Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక ఎన్నికల ప్రక్రియ మొదలైంది. ఈరోజు స్థానిక ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మొదలైంది. చూసుకున్నట్టయితే కల్వకుర్తి మండలం ఆ, తాండ్ర గ్రామంలోని ఏదైతే కాయితి ఆశాదీప్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు ఆ, సర్పంచ్గా నామినేషన్ వేయడానికి గ్రామంలోని పెద్ద ఎత్తున కూడా దాదాపు ఐదు వందల మంది ఐదు వందలకు మంది పైగా ఆ, ర్యాలీతో దాదాపు వంద వెహికల్స్ తో ఇక్కడ నుంచి కల్వకుర్తి నుంచి నామినేషన్ దాఖలు చేశారు. సో ఇక వివరాల్లోకి వెళ్తే కాంగ్రెస్ అభ్యర్థిగా ఈ రోజు కాయితి ఆశాదీప్ రెడ్డి గారు దాదాపుగా ఆ, రెండు నుంచి మూడు సంవత్సరాల క్రిందనే ఆయన ఒక ఆ, గ్రామంలో కావచ్చు, గ్రామం నుంచి కూడా చుట్టుప్రక్కల ఉన్న వీళ్ళ గ్రామాల్లో కూడా దత్తత తీసుకొని చాలా మంది కూడా ఆయన ఆ, ఏదైతే సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ గ్రౌండ్ అంటే చాలా రోజుల నుంచి ప్రజల మధ్యలో తిరుగుతూ వాళ్ళ నాన్నగారు అంటే రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాయితి ఆ, ఆశాదీప్ రెడ్డి గారు మొత్తానికి ఈ రోజు ఒక సర్పంచ్గా ఆయన నామినేషన్ వేయడానికి ఇక్కడ ప్రయత్నాలు అయితే జరుగుతున్నవి. మొత్తం ఈ రోజు దాదాపు ఐదు వందల మందికి పైగా కూడా ఈ రోజు గ్రామస్తులతో ఇటు మ- మహిళలు కావచ్చు, ఆ పురుషులు కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో కూడా ఈ రోజు గ్రామం నుంచి ఆయన భారీ ర్యాలీగా కల్వకుర్తికి చేరుకొని అక్కడ ఉన్న అంబేద్కర్ బొమ్మకి ఏదైతే పూలమాల వేసి అక్కడ నుంచి బై ఆ రోడ్డు మార్గాన ఎల్లుకల్కి చేరుకొని కరెక్ట్ గా ఒకటి గంట సమయంలోని ఆ ఇక్కడ నామినేషన్ దాఖలు చేశారు. సో వివరాల్లోకి వెళ్తే సా దాదాపుగా ఏదైతే మనము ఎప్పుడెప్పుడు అని ఎదురొస్తున్న స్థానిక ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మొదలైంది. ఏదైతే మూడు రోజులు ఉంటుంది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల నామినేషన్ ప్రక్రియ అవుతుంది. దాదాపు మళ్ళీ అక్కడి నుంచి ఒక మూడు రోజులు నామినేషన్ విత్డ్రా చేసుకోవడానికి కూడా ఒక సమయం ఉంటుంది. సో ఎవరైతే నామినేషన్ మూడు దఫాలుగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ ఉన్న అధికారులను అడిగితే ఏదైతే మనకు మూడు సార్లు నామినేషన్ వేసుకోవడానికి first time, second time, third time ఏదైతే మూడు సార్లుగా వాళ్ళు ఒక అభ్యర్థి వాళ్ళని ప్రపోజల్ పెట్టుకుంటున్న అంటే ఎవరైతే బలపరుస్తున్న అభ్యర్థి వాళ్ళకు ఒక వాళ్ళతో కూడుకొని వీళ్ళు నా నామినేషన్ వేయడానికి ఈ రోజు ఒక ప్రక్రియ అయితే మొదలైంది. సో మొత్తానికి జనాలు చూస్తుండగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం చెప్పుకొస్తున్న విధానంలోకి వెళితే ఈ రోజు మనకు దాదాపుగా చూసుకున్నట్టయితే రాష్ట్రం మొత్తంలో కూడా దాదాపు ఫస్ట్ మనకు కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లాలో ఫస్ట్ విడతగా, సెకండ్ తర్వాత వచ్చేసి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఇట్లా కొన్ని విడతల వారీగా కూడా మనకు ఈ ఎలక్షన్ జరగబోతున్న సందర్భం. సో మొత్తం మీద ఇక్కడ కల్వకుర్తి మండలంలో చాలా ఆ రో చాలా గ్రామాలలో కూడా ఈ రోజు ఒక మంచి రోజు ఉండడంతో ఈ రోజు వారు నామినేషన్ వేయడానికి ఈ రోజు ఒక ముహూర్తం అయితే ఖరారు చేసుకున్నారు. అదే మాదిరిగా గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, కొన్ని ఏదైతే వీళ్ళు ఇప్పటికీ చెప్పుకున్న ఏదైతే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాదాపు కొన్ని కార్యక్రమాలు మేము ఎట్లాగో అధికారంలోకి వచ్చినాక చేస్తున్నాం. మిగిలిన ఏదైతే గ్రామ స్థాయి ఉన్న పనులు కూడా ఇప్పటికీ మేము చాలా వరకు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గ్రామ స్థాయి వరకు కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చి రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా మనకు పాత బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, అట్లా ఏదైనా అభివృద్ధి పదంలోని ముందుకు వెళ్తున్నాం. గ్రామం నుంచి కూడా ఏదో గ్రామ స్థాయిగా ఉన్న సర్పంచ్ కూడా ఈ ఈ అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకోవడానికి పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ముందుకెళ్తున్న సమయం చూస్తున్నాం. చూడాలి, మొత్తానికైతే ఈ రోజు జరిగినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిగా కాయితి ఆశాదీప్ రెడ్డి గారు అయితే తాండ్ర గ్రామం నుంచి కూడా ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. చూడాలి, ఈ మూడు రోజుల తర్వాత వరుసగా రెండో రోజు మూడో రోజు కూడా ఆయన నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తూ ఉంటారు. మనకు ఏది ఎలుకలు గ్రామంలోని క్లస్టర్ ఆ గ్రామ పంచాయతీగా ఏదైతే మనకు తాండ్ర తాండ్ర గ్రామం నుంచి అట్లాగే జంగిరెడ్డిపల్లి గ్రామం, అట్లాగే ఎలుకల గ్రామం, ఒక ఏదైతే ఈ మూడు గ్రామాలు అక్కడ ఆ నామినేషన్ వేసుకోవడానికి ఒక అధికారికంగా అక్కడ ఒకటి ఏర్పాటైతే చేశారు. సో మిగిలిన కూడా ఎందుకంటే దాదాపుగా ఇవన్నీ ఈ మూడు రోజులు జరగబోతున్న ఈ ప్రక్రియని అధికారులు క్షుణ్ణంగా పరిశీలన తర్వాతనే వీళ్ళది ఒక స్థానిక ఓట్ల నామినేషన్ ప్రక్రియ ఇలా ఉంటుంది. చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను కలుగుతుండండి.
ఈరోజు తాండ్ర గ్రామ సర్పంచ్ ఎన్నికల కోసం నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల ప్రేమ అనురాగాలతోని అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ నుండి నన్ను ఎన్నుకోవడం జరిగింది. నామినేషన్ వేశాను. రేపు పొద్దున గెలిచాక తప్పకుండా ఎలాంటి తప్పుడు పనులు కానీ ఏం ఆశించకుండా గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తానని నేను తెలుపుతున్నాను. Thank you.